నమస్కారం, welcome to mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఒకనాడు మల్లూరు అంటారు, ఒకనాడు ఇంకో ఊరు అంటారు. కాదు, అన్ని గ్రామాలు కూడా సస్యశ్యామలం కావాలా. ఆ లిఫ్ట్ ఇరిగేషన్ తొందరగా కంప్లీట్ చేయాలి. దానికి కావాల్సిన బడ్జెట్ తెప్పించి ఇమ్మీడియట్ మా రైతుల దగ్గర పుట్టగొట్టకండి. ఓన్లీ పైప్ లైన్లు తీసి వదిలేస్తే ఎల్లారెడ్డిలో ఇప్పుడు భూంపల్లి ప్రాజెక్ట్ అదే పరిస్థితి ఉన్నది. ఇప్పటివరకు చెప్పారు పండుగ లేండిలో కాలువలు తవ్విరు, 1,00,000 రూపాయలు ఇచ్చిండు, ఉన్నోడు 50 లక్షలకి ఎకరం అయిపోయింది, పోయినది లక్షకి పోయింది. కావున ఇటువంటి నష్టపరచద్దు. ఇది ప్రజాపాలన కనుక మీరు కూడా అందరు కూడా ప్రభుత్వాన్ని మేము విన్నవిస్తూ ఉన్నాం. ఒకటే, ఇది ఒక మా యొక్క సమస్యలను పరిష్కరించాలని చెప్పేసి అందరికి కోరుతూ మీ యొక్క మీడియా ద్వారా కూడా మీ యొక్క ముఖ్యమైన మా సోదరుల మీడియా మిత్రులకు కూడా ఒకటే చెప్తా ఉన్నా, ఈ ప్రభుత్వ దృష్టికి పోయేటట్టు మీరు కూడా దీన్ని కవర్ చేయండి. ఈ రైతాంగ సమస్య నా ఇంటి సమస్యలో పార్టీ సమస్యలు కావు, ఇవి రైతుల సమస్యలు అని చెప్పేసి మీ అందరికి కూడా దయచేసి ధన్యవాదాలు తెలుపుతున్నాను. కావున దానిపైన కూడా రోడ్ వేస్తారా లేకపోతే రైతులకు ఇస్తారా, రైతులు నాటేసుకుంటూ ఇస్తారా మీరు చెప్పాలా. తర్వాత ఇంకొకటి ముఖ్య సమస్య, ఆ రోజు ఈ ప్రాజెక్టులో భాగంగా వడ్డేపల్లికి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ఒకటి మంజూరైంది. అది వడ్డేపల్లి, జక్కాపూర్, మల్లూర్, గాగి, గోర్గల్. వడ్డేపల్లి పటేల్ జలర పడేసి ఒకటి నాగమడుగు ఏదైతే నరసింహరావుపల్లి మత్తడి వస్తుందో మత్తడి కాలువలేసి ఇంకొక లైన్ ఏదైతే చాపచెర్ర పోతే అక్కడికి వెళ్ళి మల్లూరు కూడా పోతుంది అని చెప్పేసి దాని ప్రపోజల్ పెట్టడం జరిగింది. దాదాపు 2593 ఎకరాల ఆయకట్టు అది వస్తుంది. అది కూడా మొట్టమొదటి చేసిన తర్వాత మీరు జూకలు బిచ్చుకుందా ఏ ప్రాజెక్టును తీసుకెళ్ళి మేము అడ్డంకం పడతలేము. కానీ మాకు రావాల్సినది ఏదైతే వడ్డేపల్లి గ్రామానికి సంబంధించిన లిఫ్ట్ ఇరిగేషన్ ఉందో అది కూడా కంప్లీట్ చేసి 5 గ్రామాలు చేస్తామని చేయాలా. తర్వాత మీరు ల్యాండ్ ఎక్వైర్ చేయండి, బాధ లేదు. అన్ని గ్రామాలకు ఒక్కొక్కసారి ల్యాండ్ అక్విజిషన్ చేయమని చెప్పేసి పిట్లం వరకు కూడా వారిని విన్నవించడం జరిగిందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. దీన్ని స్థానిక ఎమ్మెల్యే గారి దృష్టికి ఇదివరకే చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా మళ్ళీ ఎంపీ గారి దృష్టికి, ఇరిగేషన్ మినిస్టర్ గారికి, ముఖ్యమంత్రి గారికి కూడా మేము ప్రత్యేకంగా వినతి పత్రం ఇస్తాం. మా యొక్క స్కీమ్ ఏదైతే వడ్డేపల్లి గ్రామంలో లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ అయింది, వడ్డేపల్లి పేరు మీద ఉండాలా, లేకపోతే నాగమడు కానీ ఆల్రెడీ ప్రాజెక్టు 10 ఎకరాలు 29 గుంటలు వడ్డేపల్లి అండ్ జక్కాపూర్ గ్రామం నుంచి ఇదివరకు ఇవ్వడం జరిగింది. మా యొక్క సొంత భూములు, పట్టా భూములు కూడా ఇచ్చి ఏదైతే అభివృద్ధికి ఆటంకం లేకుండా ప్రాజెక్ట్ పనులు నడుస్తూ ఉన్నాయి. ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారు మేడం కిరణ్మయి గారు పైప్ లైన్ యాక్విజిషన్ గురించి వచ్చారు. దాంట్లో భాగంగా జక్కాపూర్, వడ్డేపల్లి 2 గ్రామాల యాక్విజిషన్ చేస్తామంటే మేము చెప్పాము, అప్ టు పిట్లం వరకు 14,000 ఎకరాలు 9 కిలోమీటర్ల లైన్ ఏదైతుందో అందరిని ఒకటే పారు యాక్విజిషన్ చేసి ఫేస్ 1 యాక్విజిషన్ చేసి అందరు రైతులకు ఒక్క పారే నెగోషియేషన్ చేయండి. గతంలో లిఫ్ట్ ఇరిగేషన్ ఏదైతే గతంలో 2 సంవత్సరాల కింద పోయిన భూములకు 17 లక్షల రూపాయలు పర్ ఎకర్ లెక్క ఆ రోజు మేమందరం కూడా రైతులందరం పోరాడి డబ్బులు తీసుకోవడం జరిగింది. ఇప్పుడు 17 లక్షల రూపాయలకు ఎవరు ముందు ఇచ్చేందుకు ముందుకు లేరు. మినిమం 30 లక్షల రూపాయలు కావాలని అంటా ఉన్నారు పైప్ లైన్ దానికి. కాబట్టి ఆ పైప్ లైన్ పైన కూడా ఎలాంటి హక్కులు వారికి లేకుండా రైతులకు ఉండాలి.